Hi, hello, Chiranjeevi education channel. So we are going to discuss very important issue. See, ఈరోజు సబ్జెక్ట్ మన హక్కుల గురించి ప్రశ్నించకపోతే మన అస్తిత్వం కోల్పోతాం, రైట్? అవునా కదా? మరి మన యొక్క రైట్స్ గురించి మనము డిస్కషన్ చేయకపోయినా, మన రైట్స్ గురించి, మన హక్కుల గురించి మనము అడగకపోయినా, మనం ఉన్నామనే అంశాన్ని ఖచ్చితంగా సమాజం మర్చిపోతుందండి. అంటే సమాజం అంటే వ్యవస్థ, సిస్టమ్ మర్చిపోతుంది. ఎట్లంటే నేనున్నాను అనేది నీకు నువ్వు నీ యొక్క ఉనికి అనేది బయట తెలియకపోతే ఆటోమేటిక్గా కాలం గడుస్తున్న కొద్దీ కాల పరిణామ క్రమంలో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా నీ జాడలు, నీ యొక్క నీకు సంబంధించిన కొన్ని అంశాలు ఏవైతే ఉంటాయో, నీ సరౌండింగు, నువ్వు ఒకప్పుడు నువ్వు సృష్టించుకున్న, నువ్వు చేసిన కృషి ఏదైతే ఉందో అదైనా కానీ, లేకపోతే నీ వైపు నుంచి రావాల్సిన రెస్పాండ్ రాకపోయినా కానీ ఆటోమేటిక్గా నీ అస్తిత్వం, నీకు సంబంధించిన దృశ్యాలు కానీ, నీకు సంబంధించిన అంశాలు కానీ, నీకు సంబంధించిన రిలేటెడ్ ఇష్యూస్ కానీ అన్నీ కూడా కాల పరిణామ క్రమం, కాలం అనేది ఆటోమేటిక్గా you know కాలం కప్పేస్తుంది. సో అందుకోసమనే నీ హక్కులను నువ్వు ప్రశ్నించకపోతే ఖచ్చితంగా దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోతాయి. అందుకోసమనే సో మనకి ఈ డిఎస్సి ఆర్ట్ క్రాఫ్ట్, డిఎస్సిలకు సంబంధించిన ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టుల గురించి పర్టికులర్గా ఇక్కడ మనకి పీఈటీ అభ్యర్థులు వాళ్ళు కార్యాచరణ ప్రకటించరు. చాలా గొప్పగా, చాలా you know ఉద్యమిత్వం అంటాం, ఉద్యమిత్వంతో వాళ్ళు సమీకరణలు జరుగుతున్నాయి. ఎట్లంటే రాజకీయ నాయకులని, మేధావి వర్గాలని, తర్వాత సోషల్ కాజ్ అంటే నిరుద్యోగుల కోసం పోరాటం చేసే వ్యక్తులను కానీ కలవడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఆల్మోస్ట్ వాళ్ళు చాలా క్లోజ్గా దగ్గరగా ఉన్నారు. వాళ్ళు ఆల్మోస్ట్ తీసుకెళ్ళారు, వాళ్ళు అంశాన్ని ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళారు. నెక్స్ట్ కమింగ్ డిఎస్సిలో ఖచ్చితంగా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు వాళ్ళకు రావాల్సిన పోస్టులు వాళ్ళు రిలీజ్ చేసుకోబోతున్నారు. నెక్స్ట్ ఇంకా స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులు, స్పెషల్ ఎడ్యుకేషన్ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన అభ్యర్థులు కూడా వీళ్ళు కూడా ఏంటంటే ఆల్మోస్ట్ మోస్ట్లీ లాస్ట్ గవర్నమెంట్లో వీళ్ళ కోసము ఒక పదిహేను వందల పోస్టులని ఫస్ట్ అనౌన్స్ చేసినారు. తర్వాత మళ్ళీ మీకు తెలిసిన విషయమే, దాన్ని వాటి నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. సో లాస్ట్ టైం ఇచ్చిర్రు కాబట్టి ఈ సంవత్సరం గవర్నమెంట్ రెండు లక్షల ఉద్యోగాలను ఫిల్ చేయాలనే టార్గెట్ పెట్టుకుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పోస్టులను కూడా ఖచ్చితంగా రిలీజ్ చేసి నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా వీటిని కూడా ఫిల్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఎటు వచ్చేసి మనకి ఈ ఆర్ట్ క్రాఫ్ట్ అండ్ మ్యూజిక్ పోస్టుల గురించి మాత్రమే ఎందుకు మరి?
నెగ్లెక్ట్ చేస్తున్నారన్న అంశం ఎవరో తెలియదు. కారణం ఏంటంటే నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేయడం అనేది ఒకటైతే, దానికంటే ఇంకా ఎక్కువగా అభ్యర్థుల నుంచి ఈ పోస్టులను అడిగేటోళ్ళు లేకపోవడం వల్ల వాటి యొక్క అవసరాలు వాటిని బేస్గా చేసుకుని కొన్ని జీవితాలు కొన్ని కొట్టుమిట్టాడుతున్నవి. అండ్ వాటిని నమ్ముకొని బ్రతికే కొందరు ఆర్టిస్టులు, కళాకారులు, కమర్షియల్ ఆర్టిస్టులు కానీ సైన్ బోర్డ్ ఆర్టిస్టుల నుంచి ఈ ఫ్లెక్స్ అనేది రావడం వల్ల వాళ్ళు కళని నమ్ముకొని మధ్యలోనే వాళ్ళు దాన్ని వదిలేసి, ఆ అద్భుతమైన నేర్చుకున్న కళని కూడా వారిని వదిలేసి వేరే ట్రాక్లోకి వెళ్ళిపోయిన ఆర్టిస్టులు కానీ, లేకపోతే దీన్నే నమ్ముకొని కళని నమ్ముకొని గ్రాడ్యుయేషన్, పీజీ, పిహెచ్డీస్ చేసిన, హైయర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు కానీ, లేకపోతే టీటీసీ, లోయర్ హయ్యర్ లాంటి వృత్తి విద్యా కోర్సులు చేసి వాటిని ఒక జీవనోపాధిగా మలుచుకుని ఉన్న అభ్యర్థులు కానీ, వీళ్ళ సంఖ్య తక్కువ తక్కువైనా కానీ మనకి పీఈటీ అండ్ స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థుల కంటే చాలా ఎక్కువ అనే విషయం గమనించాలి. ఇక్కడ పీఈటీ అభ్యర్థులు కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థుల కంటే చాలా ఎక్కువ, ఈజీగా వన్ ల్యాక్ ఎబో ఉంటారండి మనకి పీఈటీ అభ్యర్థులు. మరి వాళ్ళు ఎంత అవేర్నెస్ తోటి ఫైట్ చేస్తున్నారు. ఈవెన్ the special education అభ్యర్థులు కూడా చాలా సామాజికంగా, I mean సోషల్లో మన you know social మీడియాలో వాళ్ళు ఆల్మోస్ట్ తీసుకెళ్ళారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ని. సో ఇక్కడ ఎటు వచ్చేసి మరి ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ అభ్యర్థులు ఏంటంటే వీళ్ళ యొక్క సమస్యను ఫస్ట్ తీసుకెళ్ళట్లేదు. మేమున్నాము వాటిని బేస్గా చేసుకొని, అండ్ ఇవి మన రైట్స్, ఆర్టీఈలో right to education two thousand nine R T E act ఏదైతే ఉందో, ఈ ఆర్టీఈ యాక్ట్లో ఆర్ట్ అండ్ ఒక పీఈటీ ఎంత అత్యవసరమో, ఒక పీఈటీ స్పెషల్ స్పెషల్ ఎడ్యుకేషన్ పిల్లలకి ఏ విధంగా అవసరమో ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ అభ్యర్థులు కూడా అవసరము అనే విషయాన్ని నీడెడ్గా తీసుకెళ్ళట్లేదు. You know మనం అడగంది మనం ఎవరు మనకు ముందుకు రారనమాట. ఫస్ట్ మనం ట్రై టు ఆస్క్ దెమ్, అవునా? అడిగినప్పుడే yes they are waiting, some many people are waiting for this jobs అని, అవునా? వీళ్ళు చేయకపోవడం వల్ల వీళ్ళు నిరుద్యోగులు మిగిలి వీళ్ళు దీన్ని మర్చిపోతున్నారు, కనుమరుగవుతున్నారు విషయాన్ని మనం దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది, మా రోల్ మనపైనే ఉంటుంది అన్నమాట. ఏదైనా సమస్యని తీసుకెళ్ళినప్పుడే ఆ సమస్య గురించి డిస్కషన్ జరుగుతుంది, దానికి కావాల్సిన సొల్యూషన్ వస్తుంది అన్నమాట. ఇక్కడ తక్కువ మంది ఉన్న అభ్యర్థులు పీఈటీలు తీసుకుపోయారు సమస్యని, స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులు కూడా తీసుకుపోయారు. కానీ ఇక్కడ డిఎస్సి ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ అభ్యర్థులు వీళ్ళే తీసుకెళ్ళట్లేదు. కారణం ఏంటంటే మరి the awareness లేకపోవడం వలన లేదా సమీకరణ ఎలా చేయాలనే అంశంలోనే వీళ్ళు వెనుకబడి ఉంటున్నారని నాకు తెలుసు. చాలామంది అభ్యర్థులు నాకు కాల్ చేస్తున్నారు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు చాలా మోటివేటెడ్గా మేము కళను నమ్ముకునే ఉన్నాం సార్, దీన్ని ప్లాన్ చేసి ముందుకు తీసుకెళ్ళాలని చాలామంది కాల్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ ఇది సింగిల్గా వెళ్ళకూడదండి. సింగిల్గా ఎవరికి వాళ్ళు దారిలో వెళ్తే ఎట్లా ఉంటుందంటే You know ఆ దారి ఎటు పోద్దనే తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక దగ్గరికి రీచ్ అవ్వాలంటే అందరం కలిసి అందరూ కలిసి ఒక వేలో వెళ్తే బాగుంటుంది అనమాట. కానీ డిఫరెంట్ డిఫరెంట్ సింగిల్గా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే దారి తెలవకపోవడం వల్ల ఆటోమేటిక్గా you know మనకి సరైన క్రమం ఒక లక్ష్యాన్ని చేరకపోవచ్చు అనమాట. కాబట్టి ఏం చేయాలంటే అభ్యర్థులందరూ కూడా సమీకరణ చేసుకోవాలి, మీకు మీరే సమీకరణ చేసుకోవాలి. అట్లా సమీకరణ చేసుకుంటే అది ముందుకెళ్తుంది ఖచ్చితంగా. అర్థమైందా? ఈ నీడెడ్ ఎవరైతే ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ అందరూ కలిసి కంబైన్డ్గా వెళ్తేనే అది ముందుకెళ్తుంది. సింగిల్గా వెళ్తే ఏమవుతుందంటే లక్ష్యానికి దూరంగా ఉంటాం. బట్ దారి ఆ లక్ష్యం చేరుకోవాలంటే ఒక వేకి మనం ఇప్పుడు కోటి వెళ్ళాలనుకో చాలా మార్గాలు ఉంటాయి, త్రీ హండ్రెడ్ సిక్స్టీ డిగ్రీస్లో వెళ్ళొచ్చు. కానీ డైరెక్ట్ వెళ్ళే మార్గం చూసుకోవాలి, అవునా? సో డైరెక్ట్ వే వెళ్తే దాని యొక్క ఇంపాక్ట్ వేరే ఉంటుంది, తక్కువ టైంలో ఈజీగా రీచ్ అవుతాం అన్నమాట. సో నేను చెప్పాల్సిన అంశం ఏంటంటే మనకి ఈ మధ్యగా మనకి నిన్న మొన్న జరిగిన కొన్ని సమీకరణలు కానీ, ఇప్పుడు కమింగ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, నెక్స్ట్ పంచాయత్ ఎలక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అనేవి చాలా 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 ఫాస్ట్గా ఉన్నాయి, డ్రాస్టిక్ చేంజెస్ ఉంటాయన్నమాట తీసుకునే మార్పులలో కూడా. కాబట్టి ఈ టైం అనేది this is the right time to representation to give the government about your D S C art and craft music గురించి చాలా పాజిటివ్గా మీకు మో I mean respond వస్తుంది. అది తీసుకెళ్ళడమే లేటు, తీసుకెళ్ళట్లేదు. కాబట్టి ఏంటంటే సింగిల్గా సింగిల్గా వెళ్ళకుండా నాకు అభ్యర్థులు ఫోన్లు చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు, మీరందరూ కూడా మీకు ఒక రైట్ టైం వచ్చినప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, దాన్ని మీరు ఫాలో అప్ చేయండి. డెఫినెట్లీ మీరు ఆ టైంకి మీరు రెస్పాండ్ అవ్వండి, ఖచ్చితంగా అది ముందుకెళ్తుంది. నేను చెప్తా, టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు నేను చెప్తాను. సో కొందరు వెళ్తున్నారు, కొందరు గొప్పగా, కొందరు చాలా మోటివేట్ తోటి ముందుకెళ్తున్నారు. వాళ్ళతోటి మిగతా వాళ్ళందరూ కూడా కంబైండ్ అవ్వండి ఆటోమేటిక్గా. అంటే వాళ్ళకి స్ట్రెంగ్త్ని ఇవ్వాలి, ఎవరైతే ముందుకెళ్ళి చేస్తున్నారో వాళ్ళకి స్ట్రెంగ్త్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. స్ట్రెంగ్త్ని ఇవ్వాలంటే ఏం చేయాలంటే మీరు కూడా మీ వైపు నుంచి నా వంతు నేను ఖచ్చితంగా ఇది చేసి తీరాలని చెప్పేసి మీరు మీకు మీరు అనుకొని వాళ్ళకి సపోర్టెడ్గా ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పొలిటీషియన్ కలవాలండి, ఒక నలుగురు ఐదుగురు వెళ్తే బాగోదు, అట్లీస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ మినిమం ఉంటే బాగుంటుంది, రెస్పాండ్ బాగుంటుంది అన్నమాట. ఈవెన్ అర్థమైందా? సో కాబట్టి ఇది this is the right time to wake up అనమాట. సో మీకు సందర్భం వచ్చినప్పుడు నేను ఇంటిమేషన్ ఇస్తాను, త్రూ I mean channel ద్వారా కానీ లేకపోతే ఇంకా అదర్ వేస్లో ఇస్తాను. బట్ ఆ టైంకి అందరూ రెస్పాండ్ అవ్వండి, ఖచ్చితంగా మీరు రీచ్ రీచ్ అవుతారు. ఇది మనకి ఈ నిన్న మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పైన సీఎం గారు చేసిన సమీక్షలో మనకి మనకి ముఖ్యంగా మనకి ఏమేమి చేసిరు అనేది ఒకసారి చూసినట్టయితే చూడండి. ఇక్కడ సో ఎనాలిసిస్ చేసుకోవాలి. ఎనాలిసిస్ చేసి ఎందుకు ఎనాలిసిస్ చేస్తున్నానంటే ఇక్కడ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు అనేవి చాలా అద్భుతమైన నిర్ణయాలు ఉన్నాయి. సో దీంట్లో మనము కొన్నిటి మనము మన అంశాలని మనం త్వరలో మెగా డిఎస్సి అంటున్నారు. బడి లేని ఊరు ఉండొద్దు, ఇక్కడ బడి లేని ఊరు ఉండొద్దని మూసివేసిన వాటిని తెరిపించాలి. ఉమ్మడి జిల్లాలో నైపుణ్య వర్సిటీలు, నైపుణ్య వర్సిటీలు అంటే ఎవరు? స్కిల్ స్కిల్ బేస్డ్ స్కిల్స్ అంటే ఎవరు? మనమే కదా. సో అట్లా సో అట్లా అనమాట. సో విద్యాశాఖ సమీక్షలో సీఎం సీఎం గారు అంటే ఏమవుతుందంటే ఇక్కడ ఈ ఇది కరెక్ట్ టైం అనమాట. ఈ టైంని మనం కరెక్ట్గా దీనికి యూటిలైజ్ చేసుకున్నట్లయితే మన యొక్క పాత్రకి మనం మనం మన రోల్ ఏదైతుందో ఆ రోల్కి మనకి మనకు కావాల్సింది మనము ప్రభుత్వం ముందు ఉంచడానికి అవకాశాలు ఉంటాయి. అర్థమైందా? సో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఉండండి. త్వరలో మెగా డిఎస్సి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి వెంటనే చర్యలు చేపట్టండి. విద్యాశాఖ సమీక్షలో సీఎం గారు. రాష్ట్రంలో బడిలేని పంచాయతీ తండా ఉండొద్దు అంటే దాని అర్థమైంది, ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఒక స్కూల్ ఉండాలి ఖచ్చితంగా. ఆ స్కూల్లో టీచర్స్ ఉండాలి, టీచర్లు ఆర్ట్ క్రాఫ్ట్ పోస్ట్ కూడా ఉండాలన్నది. విద్యార్థులు లేరని మూసివేసిన పాఠశాలలు మళ్ళీ తెరవండి. టీచర్ల ప్రమోషన్లు, బదిలీలో సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టండి. అది ఉమ్మడి జిల్లాలో నైపుణ్య యూనివర్సిటీ. నైపుణ్య యూనివర్సిటీలు అంటే ఎవరండి? ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళు కూడా నైపుణ్యానికి కిందకే వస్తారు. అర్థమైందా? నెక్స్ట్ ఇక్కడ ఏబిఎన్ చూడండి, ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి త్వరలో మెగా డిఎస్సి, పెద్ద ఎత్తున ఉపాధ్యాయ ఖాళీల భర్తీ సీఎం గారు. నిర్వహణకు ఏర్పాట్లు చేయాలనే ఆదేశం. బడిలేని గ్రామ పంచాయతీ ఉండొద్దు, మూసివేసిన పాఠశాలను తెరిపించాలి. తర్వాత ఐటీఐలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, టాటా టెక్నాలజీస్తో ప్రతినిధులతో సీఎం, రెండు వేల కోట్లతో నైపుణ్యాభివృద్ధికి టాటా ఓకే. మరో ఏడు వేల టీచర్ కొలువులు, కొత్తగా ఏడు వేల టీచర్ల కొలువులు రాబోతున్నాయి. అనుబంధ నోటిఫికేషన్తో మెగా డిఎస్సి. అర్థమైందా? బడిలేని గ్రామ పంచాయతీ ఉండొద్దు. ఓకే, సో ఈ విధంగా మరి సో ఈ విధంగా మరి ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క అవసరాల గురించి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ నీడెడ్ పీపుల్ అనేది మెయిన్, మీకు కావాల్సిన నీడెడ్ పీపుల్ రెస్పాండ్ అవ్వట్లేదు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ అంశం ఏంటంటే ఈ ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టుల యొక్క ప్రాధాన్యత స్కూల్లో లైక్ మనము కర్రీలో వేసే కరివేపాకులాగా, లేకపోతే చికెన్లో వేసే కొత్తిమీరలాగా, మటన్లో వేసే పుదీనాలాగా వీళ్ళు అవసరం లేదని అనుకుంటున్నారు. బట్ it అది అది వాటి యొక్క ప్రాధాన్యత ఏందన్నది మనం తర్వాత మళ్ళీ సపరేట్గా డిస్కషన్ చేద్దాం ఖచ్చితంగా. ఇక్కడ చూడండి, ఇక్కడ పీఈటీల గురించి
గురుకులాలు గవర్నమెంట్ కదా, గిఫ్ట్ అవుట్ సోర్సింగ్ పేరు బస్సులు పోయినాయా లేదా, డీజిల్ ఉందా లేదా, డ్రైవర్ పెద్దలు చెప్పినట్టు నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నేను ఇందాక
ఈ వీడియో యొక్క ఉద్దేశం పీఈటీ అభ్యర్థులు ఏ విధంగా రాజకీయంగా సమీకరణ జరుపుతున్నారు, వాళ్ళ యొక్క పోస్టుల్ని వేయాలని చెప్పి వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నాను.
చెప్పిన గురుకులాలు గవర్నమెంట్ కదా. అదేవిధంగా గతంలో ముఖ్యమంత్రి టూ థౌజండ్ సెవెంటీన్లో ఎల్బీ స్టేడియం అంటే ఇదే కదా ఇంక ఎన్నుకున్నది. డిసెంబర్లో ప్రపంచ తెలుగు మహాసభలు జరిగినప్పుడు దాదాపు పదివేల నలభై ఏడు పోస్టులకు జీవో నంబర్ నైన్టీన్ ఇచ్చిండ్రు seventeenth December two thousand seventeen రోజు. ఆ రోజు రెండు వేల నూట డెబ్బై నాలుగు పోస్టులు అనుకుంటా సోమేశ్ అన్న, రైట్ are wrong అంతే, ఒకటో రెండు రెండు వేల నూట డెబ్బై నాలుగు పోస్టులను పీఈటీ పోస్టులను అప్గ్రేడేషన్ ఇచ్చుకుంటూ జీవో నంబర్ నైన్టీన్ ఇచ్చిండు. కొన్ని న్యాయపరమైన చిక్కుల వల్ల నైన్టీన్ రద్దు అయితే మళ్ళీ fifth October two thousand twenty one రోజు, అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఒకటి రోజు G O number one one zero ఇచ్చి అదే పోస్టులను అప్గ్రేడ్ చేస్తా అని చెప్పి ఇవాళ మనం ఏడున్నాం, ఇరవై మూడు అక్టోబర్ కూడా అయిపోయింది, రెండు సంవత్సరాల రెండు నెలలైనా ఇప్పటికీ కూడా గత ప్రభుత్వం అప్గ్రేడేషన్ చేయలే. కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నానంటే విద్యా హక్కు చట్టం ఏ ప్రభుత్వం తీసుకొచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం. మరి విద్యా హక్కు చట్టంలో ఏం పొందుపరచబడ్డది? రెండు వందల మంది పుపిల్స్ అంటే విద్యార్థులు ఉన్నటువంటి ఒక స్కూలుకు ఒక పీఈటీ టీచర్ని ఇవ్వాలి. నాలుగు వందల మంది పిల్లలు కనుక ఒక స్కూల్లో ఉంటే ఇద్దరు పీఈటీలను ఇవ్వాలి. నాలుగు వందల నుంచి ఎనిమిది వందల మంది పిల్లలుంటే ఒక పీఈటీతో పాటు ఒక ఫిజికల్ డైరెక్టర్ టీచర్ని ఇవ్వాలని నేను, మీరు, వేదిక మీద పెద్దలో కాదు, విద్యా హక్కు చట్టమే నిర్దేశించింది. మరి ఆ విద్యా హక్కు చట్టాన్ని ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నేతృత్వంలో అమలయ్యేటట్టు జ్ఞప్తికి చేసే బాధ్యత పెద్దలు చెప్పినట్టు నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే వెరీ క్లిస్టర్ క్లియర్గా మనకు అర్థమైంది. అంటే ఒక విద్యా హక్కు చట్టంలో ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం, ఇంతమందికి ఒక పీఈటీ ఉండాలి, ఇంతమందికి ఒక ఫిజికల్ డైరెక్టర్ ఉండాలని ఏ విధంగా చెప్తున్నారో ఆర్ట్ క్రాఫ్ట్కి కూడా సేమ్ వర్తిస్తుంది అనమాట. విద్యా హక్కు చట్టంలో సేమ్ వర్తిస్తుంది. రెండు వందల మందికి ఇట్లా, ఫోర్ హండ్రెడ్ మెంబర్కి ఇట్లా అని చెప్పేసి మనకు ఖచ్చితంగా విద్యా హక్కు చట్టంలో చాలా క్లియర్గా మెన్షన్ చేసిర్రు వాళ్ళు. వెరీ క్లియర్గా ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్స్ని ఫిలప్ చేయాలి విద్యా హక్కు చట్టంలోని. కాబట్టి ఇప్పుడు ఇక్కడ అనేది ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే మనము రైట్స్ గురించి, మీ రైట్స్ గురించి మీరు ఖచ్చితంగా అడిగితే ఆ రైట్స్ని, మీ రైట్స్ అనమాట. ఈ రైట్స్ గురించి అడిగితే ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ వే ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఒక అంశం ఏంటంటే మనకి చూడండి, ఇక్కడ ఒక వీడియోలో మనకి స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా కలిసిరు. చూడండి, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా కలిసిరు. వాళ్ళు ఈ విధంగా సోషల్ మీడియాలో వాళ్ళు ఏ విధంగా వెళ్ళాలనుకుంటే ఆ విధంగా వాళ్ళు తీసుకెళ్తున్నారు. వీళ్ళు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఈ అశోక్ సార్ని కలిసిరు అనమాట. అశోక్ సార్ని కలిసిరు. సో వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలు కూడా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఎటు వచ్చేసి కదలని ఎవరంటే ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ అభ్యర్థులే కదలడం లేదు. ఓకేనా? సో నెక్స్ట్ ఈ మధ్యకాలంలో మనకి గత త్రీ ఫోర్ డేస్ బిఫోర్ మనకి ఒక మంచి పరిణామం ఏంటంటే ఒక అభ్యర్థులు, కానీ వీళ్ళు వెళ్ళిర్రు కానీ కొంచెం ఎక్కువ మొత్తంలో వెళ్ళుంటే ఇంకా బాగుండేది. బట్ వాళ్ళ ప్రయత్నం అనేది మంచి పరిణామం అనుకోవాలి, అభినందించాల్సిన విషయం. ఎవరంటే ఈ అభ్యర్థులు, వీళ్ళ ఫొటోస్ కూడా మీకు పెడతాను నేను. ఓకే, అభ్యర్థులు principal secretary Venkatesham sir Venkatesham సార్ని కలవడం జరిగింది. ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ సారు చాలా ఎంతూజియాస్టిక్, చాలా ప్రొయాక్టివ్గా పనిచేస్తారు. సార్కి చాలా కంప్లీట్ అవగాహన ఉంది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పైన, చాలా సీనియర్ ఆఫీసర్ అనమాట. సో కాబట్టి ఈ వీళ్ళు వెళ్ళి ఇవ్వడం అనేది వీళ్ళ పేర్లు తెలియదు, బట్ ఎనీవే మనం అభినందించాల్సిన విషయం వీళ్ళ ముగ్గురిని కానీ, ఎందుకంటే ఇనిషియేషన్గా వాళ్ళకి వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని వెళ్ళిర్రు. వెళ్ళి సార్ను మర్యాదపూర్వకంగా కలిసి మరి సన్మానం చేసి వాళ్ళ యొక్క సమస్యను విన్నవించడం జరిగింది. సో వీళ్ళు ఏ విధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఏ విధమైన లెటర్ అందించారు అనేది మనం ఇక్కడ ఒకసారి చూద్దాం. మరి శ్రీయుత గౌరవనీయులైన విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి గారికి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆర్ట్ మరియు క్రాఫ్ట్ టీచర్స్ పోస్టులు రాబోయే డిఎస్సిలో మరియు గురుకుల పాఠశాల ఆర్ట్ టీచర్ల పోస్టులు భర్తీ విషయం గురించి నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రకారం ప్రతి ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో ఖచ్చితంగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ నియమించాలి. గత ముప్పై సంవత్సరాలుగా ఉన్నత ప్రాథమికోన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పోస్టులను భర్తీ చేయడం లేదు కాబట్టి డిఎస్సిలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పోస్టులు కలిపి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని ఆర్ట్ నిరుద్యోగుల యొక్క మనవి. మనం పోరాడి సాధించుకున్న తెలంగాణలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ విద్యార్థులు ప్రతి సంవత్సరం T T C, B F A, M F A, fine arts డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు పూర్తి చేసి తెలంగాణ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు మరియు ప్రైవేట్ పాఠశాలలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ పోస్టులు వేయకపోవడం వల్ల కొన్ని వేల మంది ప్రతి సంవత్సరం ఫైన్ ఆర్ట్స్ చేసి పట్టభద్రులుగా అర్హత పొంది ఉపాధి పొందలేక నిరుద్యోగులుగా ఉన్న నిరుద్యోగులుగా ఉన్నారు. గత పాలకులు చేసిన నిర్లక్ష్యం మీకు తెలియదే కాదు. మన ఈ నూతన తెలంగాణ ప్రభుత్వంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో డిఎస్సిలో ఆర్ట్ టీచర్ పోస్టుల నియామకం జరపాలని కోరుతున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆవిర్భావం తర్వాత ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నైన్టీన్ ఎయిటీ త్రీ ఎన్టీఆర్ గారి ప్రభుత్వం ఉన్నటువంటి అన్ని టీచర్ పోస్టుల కంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కళాకారుల పనితీరు, వారి యొక్క సేవలు విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళడం జరిగిన విషయం సహచర కళాకారులపైన తమకు తెలియని విషయం కాదు. కావున మా యొక్క ఈ సేవలు ప్రజలకు అందించినటువంటి క్రమంలో సరైన ప్రోత్సాహం లేకపోవడం వలన ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి అందుబాటులో తీసుకెళ్ళలేకపోతున్నాం. కళాకారులు కళాకారులు అనేటువంటి వారి జ్ఞాన సముదాయాల ద్వారా ప్రభుత్వం చేస్తున్న చేసేటటువంటి అన్ని సంక్షేమ పథకాలను మరియు కార్యక్రమాలను ఎప్పుడు ప్రజలకు చేరవేసి అందుబాటులో ఉండే విధంగా మరియు భవిష్యత్తులకు ఒక మార్గం మాధ్యమంగా ఉపయోగపడతామని మా యొక్క విన్నపం. ప్రస్తుతం ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఉన్నత పాఠశాల కళాశాలలు దాదాపు నైంటీ పర్సెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రిటైర్మెంట్ అయిపోయాక రిక్రూట్మెంట్ చేయకపోవడం వల్ల కళాకారుల సేవలు అందించడంలో అనుకున్నంత స్థాయిలో సఫలీకృతం కాలేకపోతున్నాం. కావున మన తెలంగాణ రాష్ట్రంలోని నూతన ముఖ్యమంత్రి గారి తమ తమరి అభిష్టం మేరకు కళాకారులను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలని అని మా యొక్క విన్నపం. కళా ఉపాధ్యాయుల నియామకం లేకపోవడం వలన అనుకున్న స్థాయిలో విద్యా వ్యవస్థలు బలోపేతం కాలేకపోతుంది. ముప్పై సంవత్సరాల నుండి ఆర్ట్ ఉపాధ్యాయుల నియామకం చేపట్టకపోవడం వలన అనుకున్నంత స్థాయిలో అభివృద్ధిని అందుకోలేకపోతున్నాం. కాబట్టి మా యందు దయ ఉంచి దాదాపు ముప్పై సంవత్సరాల నుండి యాభై వేలకు పైగా ఆర్ట్ విద్యను చదివిన పట్టభద్రులు నిరుద్యోగులుగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత గత ప్రభుత్వం ఎలాంటి మోసపూరితమైన ఉద్యోగ ప్రకటనలు చేసిందో తమకు తెలియనిది కాదు. ఈ డిఎస్సిలో భాగంగా ఆర్ట్ ఉపాధ్యాయుల పోస్టులు కూడా భర్తీ చేసి సామాజిక పౌర వ్యవస్థను బలోపేతం చేసి విజ్ఞానవంతమైన తెలంగాణ రాష్ట్రంగా తీర్చిదిద్దవలసిందిగా కోరుతున్నాం. ప్రభుత్వ పాఠశాల, కళాశాలలు, యూనివర్సిటీల్లో కూడా ఆర్ట్ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయగలని మీ యొక్క సహచర కళాకారులమైన మా యొక్క మనవి. కృతజ్ఞతలతో ఇటు ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ అభ్యర్థులు. సో ఈ చాలా మంచిగా రాసిరండి, చాలా చాలా అద్భుతంగా రాసిరు. ఉన్న సమస్యను కరెక్ట్గా తీసుకుపోయారు అనమాట. ఈ రిప్రజెంటేషన్ యూజ్ చేసుకోండి. ఎవరన్నా వెళ్ళి కలవాలన్నా కానీ, ఎవరన్నా ముఖ్యంగా మీరు వెళ్ళి కలవ ఈ దీంట్లో చాలా క్లియర్ క్లిస్టర్గా ఎప్పుడు మన పోస్టులు ఆగిపోయినాయి, ఎన్ని సంవత్సరాల నుంచి ఫిల్ చేయడం లేదు, ఎక్కడ నిర్లక్ష్యం చేయబడింది, ఎంతమంది అభ్యర్థులు బయటకు వస్తున్నారు, దాదాపు లక్ష మంది కంటే ఎక్కువ ఉంటారండి. యాభై వేల మంది ఇందులో రాసిరు. మీరు ఎక్కడైనా రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు వన్ ల్యాక్ ఎబోవ్ అని మెన్షన్ చేయండి. సో చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. క్వాలిఫికేషన్స్ చదివిన వాళ్ళకి నిరుద్యోగులు మిగిలిపోతున్నారని, ముప్పై సంవత్సరాల నుంచి నిర్లక్ష్యం చేయబడ్డారని. కాబట్టి విద్యా హక్కు హక్కు చట్టంలో విద్యా హక్కు చట్టంలో కూడా మెన్షన్ చేయండి, దీంట్లో మెన్షన్ చేయలేదు.
ఇందులో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని మెన్షన్ చేసిర్రు, వెరీ గుడ్. విద్యా హక్కు చట్టంలో ఖచ్చితంగా వీటిని ఫిలప్ చేయాలని ఉంది కాబట్టి, కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఈ పోస్టులు ఫిలప్ చేసినట్టయితే విద్యార్థులకు ఇంకా అద్భుతమైన ఎడ్యుకేషన్ అందించని చెప్పేసి ఒక లైన్ మెన్షన్ చేయండి. సో ఈ విధంగా మరి ఇవ్వడం జరిగింది. చాలా అభినందించాల్సిన విషయం నిజంగా. ఈ రిప్రజెంటేషన్ని మీరు ఎవరికైనా కావాలనుకుంటే నాకు వాట్సాప్ ద్వారా మరి నాకు మెసేజ్ చేయండి, నేను ఫార్వర్డ్ చేస్తాను. ఎవరైనా వెళ్ళాలనుకున్నట్టు ఈ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రిప్రజెంటేషన్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి పేరు పేరున వాళ్ళ పేరు తెలియదండి, బట్ ఎనీవే పేరు తెలియకపోయినా వాళ్ళు ఈ కృషి ముందుకెళ్ళినందుకు, ఈ ఇనిషియేషన్ తీసుకుని ముందుకెళ్ళినందుకు నిజంగా వాళ్ళని అభినందించాల్సిన విషయం ఉంది. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మనకి ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ ఈ పోస్టుల గురించి కానీ లేకపోతే డిఎస్సిలో ఉన్న పోస్టుల గురించి కానీ ఫిల్ చేయాలంటే ఖచ్చితంగా ఉద్యోగ సంఘాలకి రిప్రజెంటేషన్ ముందుకెళ్ళాలి. ఉద్యోగ సంఘాలు ఉద్యోగ సంఘాలు ఉద్యోగ సంఘాలు ఎవరైతే ఉన్నారో దీంట్లో ఎమ్మెల్సీస్ ఉంటారు ఖచ్చితంగా. సో ఎమ్మెల్సీస్ ఉంటారు కాబట్టి ఈ ఎమ్మెల్సీస్ దగ్గరికి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్తే ఈ సమస్య ఏమవుతుందంటే రేపు చట్టసభల్లో కానీ, రేపు సీఎం గారితో రివ్యూ జరిగినప్పుడు కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో రివ్యూ జరిగినప్పుడు కానీ మన పోస్టుల గురించి, మీ పోస్టుల గురించి క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అర్థమైంది? ఎందుకంటే రేపు ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రావచ్చు, టీచర్ అభ్యర్థుల యొక్క ఎలక్షన్స్ రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. సో కాబట్టి మీ సమస్యలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ సమస్యని ఆ రిలేటెడ్ డిపార్ట్మెంట్కి లేదా డైరెక్ట్ సీఎం గారికి ఎక్కడ సమీక్ష జరుగుతున్నప్పుడు, ఎక్కడ మీటింగ్ జరిగినా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది. అట్లీస్ట్ వాళ్ళ మనము ఈ ఇది సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలంటే ఒకే వైపు నుంచి వెళ్ళొద్దండి, నాలుగు నాలుగు వైపు త్రీ హండ్రెడ్ సిక్స్టీ డిగ్రీస్లో ఎటువైపు పాసిబిలిటీ ఉంటే అటువైపు తీసుకెళ్ళాలి. ఆటోమేటిక్గా పబ్లిసిటీ అవుతుంది, సోషల్ మీడియాలో కూడా అందరికీ తెలుస్తుంది. సో ఆ సమీకరణ జరుగుతుంది, అవునా? అభ్యర్థులందరూ కూడా మోటివేషన్ జరుగుతుంది, ముందుకెళ్తారనమాట. కాబట్టి ఒకవేనే కాకుండా త్రీ హండ్రెడ్ సిక్స్టీ డిగ్రీస్లో మీరు ప్రయత్నాలు జరిగినట్టు ఆటోమేటిక్గా ఖచ్చితంగా మంచి సక్సెస్ వస్తుంది. అంతేకాకుండా ఉద్యోగ సంఘాలు కానీ, తర్వాత మేధావి వర్గం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మేధావి వర్గం ఎవరైతే కోదండరామ్ సార్ కానీ, మురళీ సార్ కానీ, తర్వాత నెక్స్ట్ రాజకీయంగా అయితే నిరుద్యోగుల జేఏసీ ఏర్పాటు చేసి నిరుద్యోగుల సమస్యల గురించి ఈ మధ్యకాలంలో ఎక్కువ లైమ్ లైట్లోకి వచ్చిన వ్యక్తి అశోక్ సార్ కానీ, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, వాటి ద్వారా కూడా మీరు సో ఈ విధంగా మనకి మరి ముందు ముందు మనం ఏం చేస్తున్నాం, ఏం చేసినా కానీ త్వరలో సీఎం గారిని కలవబోతున్నారు చాలామంది. సో మన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మ్యూజిక్ తరపు నుంచి కాబట్టి అవసరం వచ్చినప్పుడు మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను ఖచ్చితంగా సోషల్ మీడియా ద్వారా. కాబట్టి ఆ టైం కన్నా మీరు అందరు రెస్పాండ్ అవ్వాలి. సో కాబట్టి సీఎం గారిని కలవబోతున్నారు, అప్పటికన్నా మీరు అందరు రెస్పాండ్ అవ్వాలి. మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. So thank you one and all.